ఈరోజు రుద్రారం గ్రామంలో ప్రైమరీ స్కూల్ మధ్యాహ్నపు భోజనాన్ని మరియు నర్సరీని తనిఖీ చేసిన ఎల్లారెడ్డి ఎంపీపీ మాధవి బాలరాజ్ గౌడ్.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం రుద్రారం గ్రామంలో ఈరోజు నర్సరీ మరియు ప్రైమరీ స్కూల్ మధ్యాహ్న భోజనాన్ని, స్కూల్ రిజిస్టర్లను తనిఖీ చేసిన ఎల్లారెడ్డి ఎంపీపీ, కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు అయిన మాధవి బాలరాజ్ గౌడ్ ప్రతిరోజు ప్రజల శ్రేయస్సు కోసం ఏదో ఒక తనిఖీ చేస్తూనే ఉంటారని, మహిళా నాయకురాలు అయిన ప్రతి కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటారని ఎల్లారెడ్డి మండల ప్రజలు అభినందిస్తున్నారు. ఈ రోజు జరిగిన ఈ తనిఖీల్లో భాగంగా రుద్రారం గ్రామం స్థానిక సర్పంచ్ సత్యం, గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీను పాల్గొన్నారు.
ఉండాలండి. మేము ఏ మాత్రం తేడా వచ్చినా, ఎందుకంటే నే- నేను ఎప్పుడు వచ్చి ఎప్పుడు వచ్చి చూస్తానో నాకు తెలియదు.
ఇలా ఏమున్నది ఏ చూడండి మేడం, రాస్తేనే మంచిది మాకు కూడా.
అదే కరెక్ట్.
ఏ ఇప్పుడు ఇంకో టీచర్ రాలేడు ఈరోజు.
మాకు అన్ని పెట్టినాం.
ఇద్దరు ఉండరు, ఇద్దరు వెళ్ళిపోయారు.
ఒక ఆయన డిస్కషన్
ఆయన
డిప్రెషన్.
ఏడా
మత్వాల్ హై స్కూల్లో తెలుగు శంకర్ సార్.
చెప్పారు చెప్తాను.
శంకర్.